అందరికీ నమస్కారం అండి. నేను ఏలూరు కార్పొరేషన్ కమిషనర్ని మాట్లాడుతున్నాను. గౌరవ ప్రధానమంత్రి వర్యులు రెండవ తారీఖు మన అమరావతి పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. ఆ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ ఉద్యోగస్తులందరూ కూడా చాలా చక్కగా నూతన ఉత్సాహంతో అమరావతిలో పనులు నిర్వహిస్తూ ఉన్నారు. మన ఏలూరు కార్పొరేషన్ నుంచి కూడా ఏలూరు హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి రూట్ వన్ ఏదైతే మనకు కొత్తగా విజయవాడ వెస్ట్ బైపాస్ నుంచి వంతెన ఫామ్ చేశారో ఆ వంతెన మీద మనందరికీ కూడా మన వర్కర్స్కి వీళ్ళందరికీ కూడా డ్యూటీ అలాట్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు సాయంత్రం నుంచి మొదలుకొని మన వర్కర్లందరూ కూడా ఈ రూట్లో మూడు రోజుల పాటు సేవలు అందిస్తారు కాబట్టి వాళ్ళందరినీ కూడా ఈరోజు విజయవాడ పంపిస్తూ ఉన్నాము. అదేవిధంగా నాకు, డీసీ గారికి కొంతమంది శానిటరీ ఇన్స్పెక్టర్ కూడా అక్కడ డ్యూటీస్ అలాట్ చేయడం జరిగింది. అందరం కూడా ఈ మూడు రోజులు కూడా అక్కడే ఉండేసి ఈ శానిటేషన్ పర్యవేక్షణ బాధ్యత అంతా కూడా చూసుకొని మళ్ళీ మూడో తారీఖు తిరిగి రావడం జరుగుతుంది. Thank you.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మే నెల రెండవ తారీఖున మరి మన ఆంధ్ర రాష్ట్రానికి విచ్చేస్తున్న సందర్భంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నలుమూలల నుంచి కూడా లక్షలాది మంది అక్కడ ఆయనకి అమరావతికి చేరుకొని మరి ఆ సభని విజయవంతం చేయడానికి రావడం జరుగుతుంది. అక్కడ ఎక్కడా కూడా వాళ్ళు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అక్కడ అపరిశుభ్రత వాతావరణం ఎక్కడ కూడా లేకుండా పారిశుద్ధ్య పనులు నిర్వహించేందుకు మరి మన ఏలూరు నగరపాలక సంస్థ నుంచి దాదాపుగా వంద మందికి పైగా ఇక్కడి నుంచి సిబ్బంది అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. పారిశుద్ధ్య సేవల్ని అందించేందుకు ఈ మూడు రోజుల పాటు కూడా అక్కడ నిర్వహిస్తారు. మరి ఈ శానిటరీ ఇన్స్పెక్టర్లు కానివ్వండి, మేస్త్రులు కానివ్వండి, అలాగే గౌరవ కమిషనర్ గారు కానివ్వండి, మరి సిబ్బంది అందరూ మరి ఇక్కడ కావాల్సినటువంటి సామాగ్రి అన్నీ కూడా తీసుకొని అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రోజున మరి ప్రారంభమయ్యి ఈ రోజు నుంచి కూడా మూడు రోజుల పాటు అక్కడ సేవలు అందించేందుకు వెళ్ళడం జరుగుతుంది.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి గారు మన అమరావతి మన రాజధానికి రావడం, అది శంకుస్థాపన చేయడం, మరలా తిరిగి శంకుస్థాపన చేయడం జరుగుతుంది. దాని నిమిత్తం రెండో తారీఖున వారు వచ్చే నాటికి అక్కడ అపస అపరిశుభ్రంగా శుభ్రంగా ఉండడం కోసం ఎక్కడ ఏ విధమైన ఈ జనాలు దాదాపు లక్షలాది మంది వస్తారు. దానికి శుభ్రంగా ఉండకుండా ఉంటే చాలా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఇక్కడి నుంచి మనం దాదాపు ఒక వంద మంది దాకా మన శానిటేషన్ సిబ్బందిని, ఇన్స్పెక్టర్లను కానీ అందరినీ పంపించి అక్కడ మా కమిషనర్ గారు మేము అందరం దగ్గరుండి ఆ ఏరియా అంతా ఏ ఏ వ్యాధులు సోకకుండా, లక్షలాది మంది వచ్చినందుకు ఏ వ్యాధులు సోకకుండా ఉండడం కోసమని మేమందరం ఈ రోజున బయలుదేరి రెండో తారీఖు దాకా అక్కడ మా మా సిబ్బంది అంతా సేవలు అందించి వారి ప్రోగ్రాం అయిన తర్వాత మూడో తారీఖు నాడు తిరిగి వస్తారు. దాని గురించే మేము ఈ రోజు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్తున్నాం. కాబట్టి ఈ ప్రోగ్రాం సక్సెస్ అవ్వాలని, కూటమి ప్రభుత్వం చేసే ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.